హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మంచి ప్రోటీన్స్ ఉన్న పుదీనా పచ్చడి చూపిస్తున్నాను. ఈ పచ్చడి తింటే కమ్మ కమ్మగా చాలా చక్కగా అమ్మమ్మలు తలుచుకుంటూ తినచ్చు, అంత చక్కగా ఉంటుంది. అంటే అమ్మ అమ్మమ్మ చేసినంత రుచి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా పుదీనా తీసుకొని ఆ పుల్లలు రాకుండా ఒట్టి ఆకునే తీసేసుకోవాలి. తీసుకొని బాగా నీట్గా ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు ఆకును క్లీన్ చేసుకోవాలి వాటర్తో. ఈ ఆకులో ఎక్కువ మట్టి ఉంటాయి కదా, కాబట్టి బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఇది చేయాలి. చక్కగా ఇలా మూడు నాలుగు సార్లు క్లీన్ చేసేసామంటే మట్టి అంతా పోతుంది. చూడు వాటర్ ఎలా ఉన్నాయో. తర్వాత నువ్వులు ఒక చిన్న కప్పుతో కప్పుడు నువ్వులు తీసుకొని బాండిలో వేసి వేయించుకోవాలి. నువ్వుల ప్లేస్లో మనం శనగపప్పు కానీ మినప్పప్పు కానీ వేసుకోవచ్చు. పల్లీలు పల్లీలు కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది. కాజు వేసుకున్నా బాగుంటుంది. కానీ నేను ఓన్లీ ఈరోజు నువ్వులతోనే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే నిజంగానే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చేస్తారు. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. సింపుల్గాను ఉంది, ఈజీగాను కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు వేయించి తీసేసినాక కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఈ విధంగా పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసి వేయించాక తీసి పక్కకు పెట్టేసి అదే ఆయిల్లోని పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని వేసి వేయించుకోవాలి. అది పక్కకు తీసేసి అందులోనే టమోటాలు రెండు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా, ఇంకా కొంచెం తక్కువగానే, నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువైన చింతపండు వేసి వేయించి పక్కకు తీసేసుకోవాలి. అదే బాండీలో ఆయిల్ వేసి పోపు వేసుకోవాలి. పోపులో ఎండుమిర్చి, మనం ఎలాగో ఇంకా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటాం కదా, దాంతోపాటు వెల్లుల్లిపాయలు నాలుగు దంచి వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా పసుపు వేసి ఇంగువ వేసుకుంటే ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. అందుకు కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇందులో నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఫస్ట్ మిక్సీకి వేసేసి ఆ తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమే వేసి మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో ఆకు వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపులో ఈ మిక్సీ వేసుకున్నది అందులో వేసి కొద్దిసేపు, అంటే స్టవ్ ఆపేసి ఉంటాం కదా, ఆపేసాక ఇదంతా పోపు అంతా కలిసేటట్లు బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. నేను దోశతో పాటు చేశాను. ఇది చపాతీకి బాగుంటుంది, దోశకు బాగుంటుంది, అన్నానికి బాగుంటుంది. మా అమ్మాయి లంచ్ బాక్స్లో రైస్తో పాటు తీసుకెళ్ళింది. మార్నింగ్ టిఫిన్స్లో దోశతో పాటు తినేసి వెళ్ళింది. ఆమె పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్కి అంతా వెళ్ళిపోతుంది. ఆ టైం కల్లా తినేసి వెళ్ళాలి, అందుకే తినేసి వెళ్ళిపోయింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
తప్పకుండా ట్రై చేయండి. కమ్మ కమ్మని పుదీనా పచ్చడి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఓకే, తప్పకుండా ట్రై చేయండి.